హాయ్ హలో గాయ్స్, అందరికీ హ్యాపీ కార్తీక పౌర్ణమి. మరి మీ ఇంట్లో కార్తీక పౌర్ణమి ఎలా చేసుకున్నారు? మా ఇంట్లో అయితే చక్కగా చాలా నీట్గా అయితే చేసుకున్నామండి మేము. మార్నింగ్ లేచి దేవుడి దగ్గర అయితే పూజ చేసేసుకొని, మరి ఈవినింగ్ కార్తీక పౌర్ణమి అంటే పౌర్ణమి ఉన్నప్పుడేగా చేసుకోవాలి. సో అందుకనేసే ఆ రోజు ఈవినింగ్ అయితే చక్కగా దేవుడిని అయితే అలంకరించేసుకుని మొత్తం అందరూ అయితే పూజ దగ్గర అయితే కూర్చుండిపోయాం. మొత్తం మా ఫ్యామిలీ మొత్తం ఆ రోజు పొద్దున్నుంచి ఉపవాసం అయితే ఉండి దేవుణ్ణి అయితే పూజించుకుంటారు. సో ఈ ఉపవాసం అన్నది చాలా కటిక పవిత్రమైనదిగా అయితే చెప్పుకోవచ్చు. సో ఇక్కడ మా దేవుడి మందిరం దగ్గర అయితే అక్కడ కూడా దీపారాధన చేసేసుకుని అయితే ఆ పక్కన పెట్టుకుంటాం మేము. అదొకటి. మరలా మేమైతే శివపార్వతుల ఫోటో అయితే పెట్టమండి. ఎందుకంటే ఏమో నాకు కూడా తెలీదు, మా అత్తయ్య వాళ్ళ అత్తయ్య పెట్టేవారు కాదంట. సో మేము కూడా అయితే శివపార్వతుల ఫోటో అయితే పెట్టుకోము. సో గౌరీదేవి ఉంటుందిగా, ఆ గౌరీదేవి అమ్మవారిని అయితేనే మేమైతే పూజించుకుంటాం. సో డైలీ దేవుడి మందిరం దగ్గర కాకుండా గౌరీదేవి మాకు సపరేట్గా ఉంటారు. సో అది కార్తీక పౌర్ణమి టైంలోనే అయితే బయటకు తీసి దాన్ని శుభ్రం పంచాభిషేకం చేసి ఈ పూజకైతే ఉపయోగిస్తాం. అలాగే తోరణాలు కూడా పెడతారు. సో మీలో ఎంతమంది పెట్టుకుంటారు? కుచ్చు తోరణం, నార్మల్ తోరణాలు అనే తోరణములు కూడా రెండు రకాలు ఉంటాయి. సో ఆ తోరణములు పెట్టి అయితే పూజ అయితే చేసుకుంటాం మేము. సో ఇంట్లో కోడలు అయితే చేయాలంట ఈ పూజ. సో ఫస్ట్ అయితే మా అత్తగారు చేసేవారు, తర్వాత అయితే ఇంకా నేనేగా వచ్చింది, తను నాతో అయితే చేయించడం అయితే స్టార్ట్ చేశారు. నేను మా వారు అయితే ఈ పూజనైతే కంప్లీట్ చేస్తాం. గౌరీదేవి ఫోటో మీకు చూపిస్తున్నాగా, అలానే ఆ అమ్మవారిని ఆ రూపంలోనే మేము కొలుచుకుంటాం. సో పూజ అయితే కంప్లీట్ చేసుకుని మరలా దీనికి ఒకటి, మన పెళ్ళి రోజు అయితే ఏ పట్టు చీర అయితే కట్టుకుంటామో పీటల మీద అదే పట్టు చీర అయితే కట్టుకుని ఈ పూజ కూడా చేయవలసి ఉంటుంది. సో మాకైతే ఎప్పటి నుంచో అలా వస్తుంది కాబట్టి మేము అదే కంటిన్యూ చేస్తున్నాం. సో ఓల్డ్ది అయితే లేకపోతే ఏం చేయలేం, సో ఉంటుంది కాబట్టి అదే కట్టుకుంటాం మేము అందరం అయితే. సో అక్కడ అయిపోయిన తర్వాత లోపల మాకు పున్నమి చంద్రుడు కూడా ఉంటాడు. సో పున్నమి చంద్రుడు అంటే ఏమిటి అనుకుంటున్నారా? ఏం లేదండి, మనకి మన ఆరు బయట మనకి ఎక్కడైతే చంద్రుడు అయితే దర్శనమిస్తాడో అక్కడైతే మనం ఆ చంద్రుడిని అద్దంలో అయితే చూడవలసి ఉంటుంది. సో ఆ చంద్రుడికైతే మనం పూజ చేసి దీపం వెలిగించి లోపలైతే ఎలా పెట్టుకున్నామో పత్తిర్లు, ఫ్రూట్స్ అవి కూడా అయితే సో బయటను కూడా అయితే చంద్రుడికి అయితే పెట్టవలసి ఉంటుంది. సో ఇవన్నీ చంద్రుడికి అయితే పెట్టేసి ధూపం ఇచ్చేసి నేను చూపిస్తున్నా చూడండి, చంద్రుడు అయితే మనకి మిర్రర్లో కనిపిస్తాడు. వాటిని అయితే మనం దర్శనం చేసుకోవాల్సి ఉంటుంది. సో ఆ దర్శనం చేసుకుని మనమైతే అప్పుడు మన ఉపవాసం అయితే కంప్లీట్ చేసుకోవాలి. సో చూడండి కనిపిస్తున్నాడుగా, ఎలా అయితే చంద్రుడు మనం అద్దంలో చూసి అక్షితలు వేసి దండం అయితే పెట్టుకోవాలి. అది పెట్టుకున్న తర్వాతే మన ఉపవాసం మన పూజ మొత్తం కంప్లీట్ అయినట్టు. ఒకవేళ చంద్రుడు రాకపోతే ఆ రోజు మొత్తం ఉపవాసం అనుకోండి. నెక్స్ట్ వచ్చేసి 365 ఒత్తులు. సో మెయిన్ ఇదే కదా కార్తీక పౌర్ణమికి మన ఇంట్లో యజమాని ఎవరైతే ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా ఈ ఒత్తు వెలిగించుకోవాలి. సో అలాగే నారికేశ దీపం కూడా పెట్టుకుంటారు చాలామంది. సో మేము అది కూడా అయితే పెట్టుకున్నాం. ఈ విధంగా అయితే మా కార్తీక పౌర్ణమి పూజనైతే మేమైతే కంప్లీట్ చేసుకున్నామండి. So please subscribe and like the channel.